నమస్తే. ఇక్కడ చూసారా, మన కొబ్బరి తోటలో పచ్చిరొట్ట ఎరువుగా జనుము వేసానండి. జనుము పచ్చిరొట్ట ఎరువుగా భూమికి మంచి బలాన్ని ఇస్తుందండి. ఇది 20 రోజుల వయసులో ఉంది. 40 రోజుల వయసు వచ్చేసరికి ఈ భూమిలో కలిగి దున్నేస్తాం. ఇలా సాగు చేయడం వల్ల భూమి ఎంతో గుల్లబారుతుందండి, మంచి బలాన్ని ఇస్తుంది. మన పశువుల ఎరువులతో సమానంగా బలం భూమికి అందుతుందండి. రైతులు ఎక్కువ ఎక్కువ ఖర్చులతో కెమికల్ వాడి కన్నా ఇలా కొంచెం 2 నెలలు టైం తీసుకుని, ఇది 40 రోజులు వేసుకుంటే సరిపోతుందండి. దీని టైం 40 రోజులు ఉంటే సరిపోతుంది. ఇలా 40 రోజులు ఈ పచ్చిరొట్ట పైరు సాగు చేసుకుని నేలలో కలిగి దున్నుకుంటే భూమికి కర్బన శాతం అందుతుందండి. భూమి మంచి బలంగా తయారవుతుంది. ఏ పంట వేసుకున్నా మంచి ఫలసాయం మనకు అందుతుందండి. అప్పుడు మనం కెమికల్ వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు, కానీ ఇలా పచ్చిరొట్ట వేయడం వల్ల మంచిదండి. Thank you.